కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కావస్తున్న సూపర్ సిక్స్ పథకాలను ఇంకా అమలు చేయలేదని, టీడీపీకి ఓట్లు వేసి గెలిపించి భారీ మెజారిటీ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని అమలు కాలేదని, మహిళలకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారని ఇప్పటి వరకు ఇవ్వని పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నారని, ఉచిత బస్సు ప్రయాణం అన్నారని అది కూడా అమలు కాలేదని, ఉద్యోగం లేని పిల్లలకు సంవత్సరానికి పదిహేను వందల చొప్పున ఇస్తారని చెప్పినా అది కూడా అమలు కాలేదని, ఇప్పటికైనా ప్రజలు ఇబ్బంది పడకుండా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని వారు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మన కలియుగ దైవం, దేవదేవుడు, ఆయన్ని ఇటు వైసీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు ఇది దీన్ని ఆ యొక్క మన యొక్క హిందువుల యొక్క సెంటిమెంట్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితుల్ని కలిగిస్తున్నారనేది నా ఉద్దేశం. ఎందువల్లంటే పొరపాట్లు జరిగితే దాన్ని నిజంగా చిత్తశుద్ధితో దాని మీద ఎంక్వైరీ చేసి, ఎంక్వైరీ చేసిన తర్వాత దాని మీద శిక్షలు వేయొచ్చు, పనిష్మెంట్ చేయొచ్చు. తప్పు చేసిన వాడికి భగవంతుడి పర్మిషన్ పనిష్మెంటే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర స్థాయిలో కూడా దాని మీద సీరియస్గా తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఎందువల్లంటే తిరుపతి తిరుమల దేవస్థానంలో ఆ బోర్డు సభ్యుల్లో కేంద్రం నుంచి ఒత్తిళ్లు ఉంటాయి, ఏ గవర్నమెంట్ ఉన్నా రాష్ట్రం నుంచి క్యాబినెట్ను కూడా అంత ఒత్తిడి ఉండదు ముఖ్యమంత్రి మీద. ఏ ముఖ్యమంత్రి వచ్చినా, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వచ్చినా, వైసీపీ వాళ్ళు వచ్చినా, టీడీపీ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా అంత ఒత్తిడి ఆ బోర్డులో మెంబర్షిప్ కోసం ఆ స్థాయిలో ఉండేవాళ్ళు కేంద్ర మంత్రుల నుంచి, కేంద్ర ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి కూడా ఒత్తిళ్ళు వచ్చే అంశాన్ని మేము కూడా అనేకసార్లు చూసాం. మేము కూడా ప్రభుత్వంలో ఉండాం కాబట్టి చెప్తున్నాం. దానివల్ల అది తప్పని కాదు. ఈ స్థాయిలో ఉండే వ్యక్తులు బోర్డు మెంబర్లుగా ఉండేటప్పుడు ఈ దానికి మన మహాప్రసాదంగా ప్రతి ఒక్కరూ ఢిల్లీకి పోయినా విదేశాలకు పోయినా లడ్డూని తీసుకుపోయి నిలవ ఉంటుంది ఎన్ని రోజులైనా లడ్డు. ఆ నిలవ ఉండే లడ్డూని తీసుకున్నప్పుడు మనం ప్రతి ఒక్కరూ ఆ ప్రసాదం పెట్టినప్పుడు అది ఆ లడ్డుని నుంచి కళ్ళు అద్దుకొని చెప్పులు వదిలి కళ్ళు కద్దుకొని తింటాం. అంత పవిత్రత ఉండేటటువంటి లడ్డుని ఈరోజు దేశ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో దిగజారు చేశారు ఈ రెండు ప్రాంతీయ పార్టీలు అని చెప్పి తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు. పూర్తిగా సరిదిద్ది వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి తప్ప దీన్ని ఈదులో పెట్టి రాజకీయం చేస్తున్నారనేది చాలా శోచనీయం, చాలా అన్యాయం అని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఇటువంటివన్నీ కూడా ఏదన్నా ఒకరు ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఆఖరాకి ఏమైపోయిందంటే తిరుపతి దేవస్థానం ప్రసాదంలో కూడా కల్తీ జరిగింది అని ఒక అనుమానంతో భారత హిందువుడు ఒక హిందువే కాదు, ప్రతి ముస్లిం పోతాడు, క్రిస్టియన్ పోతాడు, అందరు పోతారు తిరుమలకి. దాంట్లో ఏమి అనుమానం లేదు. అందరూ మనోభావాలను దెబ్బతీసేది, ఒక సెంటిమెంట్ని దెబ్బతీసే అంశాన్ని ఈ విధంగా రెండు పార్టీలు వాడుకోవడం కూడా చాలా తప్పు అని చెప్పి నా అభిప్రాయం. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఫస్ట్నే మా పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతినంతా ఆమె ఎండగడుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి సూపర్ సిక్స్ అన్నింటిని కూడా నిరసన కార్యక్రమాలు మేము మా జిల్లాలో కూడా మొన్న కలెక్టరేట్ కాడ కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని చేసాం. నూరు రోజుల వాళ్ళ నూరు రోజుల పండగలో ఏం సాధించారు అని చెప్పి మేము అడగటం జరిగింది. ఇప్పుడు కూడా మేము చెప్పేది ఏంటంటే డీటెయిల్గా ఈ జిల్లాలో ఈ ఈ మన రైతులకి కనీసం పెట్టుబడి కింద గత ప్రభుత్వం అన్న ఏదన్నా రైతు భరోసానో ఏదన్నా ఒకటి అకౌంట్లో వేసే పరిస్థితి ఉంది. ఈరోజు అది కూడా లేదు. అది ఎప్పుడు చేస్తారు అడుగుతాం. నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు, మూడు వేల రూపాయలు ఇస్తారా, ఉద్యోగం ఇస్తారా? మహిళలు ఎదురు చూస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడని. అది లేదు. సరే, మహిళ ఎదురు చూస్తుంది, పదిహేను వేల రూపాయలు పిల్లలు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఎప్పుడు వేస్తారు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లోనే ఎదురు చూస్తారు. Fee reimbursement Jaganmohan Reddy pending పెట్టున్నాడు, అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పారు చంద్రబాబు గారు ఎన్నికలు. ఎంతోమంది యువకులు ఈరోజు పేదవాడు కాలేజీలో చేర్చుకొని కాలేజీలు ఇబ్బంది పెడుతున్నారు, కాలేజీ యాజమాన్యం పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, అప్పులు చేసి మెడల్లో పుస్తులు ఆస్తులు అమ్మి ఫీజులు బిడ్డలు చదువులు పోతాయని చెప్పి కట్టిన పరిస్థితులు అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా అందరి కంటికి కనపడవు, కానీ సామాన్యుడు నలిగిపోయేటటువంటి అంశాలు. మిమ్మల్ని నమ్మి భారీ మెజారిటీతో మీ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని ఆదరించిన దానికి ఇదే అని చెప్పి నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అనేటటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుని ఎందుకు ప్రశ్నించడం లేదు అని మేము అడుగుతాం. మేము అడిగేది కూడా తిరుపతి దాని మీద సిట్ కాదు, సిబిఐ కాదు. సిబిఐ అనేది క్రిమినల్ యాక్టివిటీ మీద వేసేటటువంటి అంశం కాబట్టి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో చీఫ్ జస్టిస్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో దాన్ని న్యాయ విచారణ చేసి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తాం. ఉండొచ్చు, నీకు ఉండొచ్చు, ఫాదర్కి లేకపోవచ్చు, దాన్ని మేమేం అడగం. ఆ రోజు ఆ సమయానుకూలంగా ఆ రోజు చంద్రబాబును విమర్శించాం, జగన్మోహన్ రెడ్డి విమర్శించారు, బీజేపీ పార్టీని కూడా విమర్శించిన సందర్భాలు. ఓకే, మీరు అలయన్స్లో ఉండాలి, అంతరాత్మ ప్రకారం రాజకీయాలు చేయాలి, ప్రజల కోసం సేవ చేయాలని గెలిచిన తర్వాత, గెలిచేదాకా ఒక మాట, గెలిచిన తర్వాత ప్రజలను మోసం చేసి రాజకీయాలు చేయడం అనేది చాలా అన్యాయం, చాలా శోచనీయం. ఇది రాష్ట్రాన్నే కాదు రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. మేల్కొలమని, మేల్కొని రాష్ట్రానికి మేలు చేయమని చెప్పి మా ప్రధానమైనటువంటి డిమాండ్. నరేంద్ర మోడీ గారు కూడా కేవలం మన ఆంధ్ర రాష్ట్ర బలంతో, మన ఎంపీల బలంతో ఆయన ఈరోజు మెజారిటీలో ఉన్నాడు కాబట్టి ఈయన డిమాండ్ చేయాలి, వాళ్ళు ఇవ్వాలి. బీజేపీలో పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు, వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు. ఈ రాష్ట్ర పరిస్థితులను తెలుసు, అందరిని విమర్శిస్తున్నారు. మీరు కూడా మెడలు వచ్చి నరేంద్ర మోడీ దగ్గర పోయి కూర్చొని మీరు మా మీ మీ కూటమి, మీ ఎన్డీఏ కూటమి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి అందరూ పోయి మన రాష్ట్రానికి కావాల్సినవి సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని తప్పకుండా సాధించాలి. లేకపోతే ఈ మన స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ ఇక్కడ ఇచ్చిన ఈ పథకాల మీద కూడా ప్ర ప్రజాక్షేత్రంలో మేము కూడా ప్రతిరోజు నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజల్ని చైతన్యవంతులు చేసే పరిస్థితులు రాబోయే రోజుల్లో వస్తాయి. మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జిల్లాలో ఎన్నికల తర్వాత కార్యాచరణ మొదలుపెట్టాం. మండల ప్రెసిడెంట్లు మళ్ళా యాక్టివ్గా ఉండే మండల ప్రెసిడెంట్లు ఉంచుతాం, పని చేయనట్టు వాళ్ళని తీసేస్తాం, మళ్ళీ కొత్త వాళ్ళని వేస్తాం, కొత్త కమిటీలను వేస్తాం, ఇన్ఛార్జీలు కూడా నియమిస్తున్నాం. వీటినన్నింటిని కూడా ఈ పార్టీని బలోపేతం చేసే దశలో మేము కూడా ఒక కార్యాచరణను రూపొందించుకునే దానికి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు అనేక పథకాల్ని ఆయన ప్రజలకు చెప్పడం, నమ్మించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సూపర్ సిక్స్ అనే పథకాలను అధికారంలో రాగానే అది సూపర్ డూపర్ డూప్ అయిపోయిన అయిపోయింది ఆ పథకాలన్నీ కూడా. ఈరోజు ముఖ్యంగా ఆ పథకాల్ని అమలుపరచలేక ఆయన కేవలం తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఒక అపవాదు వేయడం, అది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఆందోళన కలిగించే కార్యక్రమం అయిపోయింది. ఈరోజు లడ్డు ఒక తయారీలో ఒక కొన్ని ఆయిల్ దాంట్లో కలుపుతున్నాయని ఆయన తెలుసు, ఆయనకి ముందుగానే ప్రభుత్వం రాకముందు తెలుసు ఆయనకి. కేవలం ఈరోజు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన దాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టి హిందూ మతంలో అందరూ కూడా ఒక కలత చెందే విధంగా ఆయన చేయడం జరిగింది, దుర్మార్గం. అదేవిధంగా ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ దశావతారాలు, దశావతారాలు అంటే గతంలో కమల్ హాసన్ సినిమా దశావతారం వచ్చి రకరకాలుగా ఆయన వేషాలు వేస్తుంటాడు. అదేవిధంగా కమల్ హాసన్ కూడా కమల్ హాసన్ వేసిన వేషాలే ఈరోజు పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు. ఆయన వేషాలకి మధ్య తప్పి చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేకున్నాడు. వాళ్ళిద్దరు కూడా సమన్వయంగా మన ఆంధ్ర రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చేయాలా అనే దృక్పథంతో రాష్ట్రానికి మేలు చేయాలా, మీరు ఇచ్చిన పథకాలన్నీ కూడా అమలు చేయాలని కూడా మనసావాచ కోరుకుంటూ.
N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.